ఎందుకు ఇక్కడికి నడిపించబడ్డావు, ఎందుకు ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్నావంటే మరలా నేను అద్భుతాలను చేసే దేవుడని నీకు జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. మృతులను సజీవులుగా చేసే దేవుడను, లేని వాటిని ఉన్నట్టుగా చేసే దేవుడను నేనే అని నీకు మరలా హామీ ఇస్తున్నాడు, నీకు వాగ్దానం చేస్తున్నాడు. సహోదరి సహోదరుడా, జకరియా లాగా బ్రతికినావేమో ఇన్ని దినాలు, కానీ ఈరోజు మరియా అనుభవంలోకి నువ్వు వెళ్ళాలాగా. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒక్క వచనంలో యేసుక్రీస్తు ప్రభు తాను సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడు. సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడు. శిష్యులంతా భూతం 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 అని భయపడుతున్నారు. అప్పుడు యేసయ్య అంటున్నాడు, భయపడద్దు, నేనే అంటున్నాడు. అప్పుడు పేతురు అంటున్నాడు, నువ్వే అయితే నేను కూడా సముద్రం మీద నడుస్తా యేసయ్య అంటే వచ్చేసాయి అంటున్నాడు పేతురు.